వేసవి తాపానికి డీహైడ్రేషన్, వడదెబ్బ, కళ్ళు తిరగటం, నీరసం, వాంతులు, జీర్ణ సమస్యలు ఇలా ఎన్నో సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. తినే వాటిలో ఆయిల్ లెస్, తాగే వాటిలో షుగర్ లెస్ తప్పదంటున్నారు. జంక్ ఫుడ్కి, సాఫ్ట్ డ్రింక్స్కి బ్రేక్ ఇవ్వాల్సిందే అంటున్నారు. నిజానికి వేసవిలో ఎక్కువగా తినాలనిపించదు, ఆరారుగా పానీయాలు తాగాలనిపిస్తుంది. అసలు తినడానికైనా తాగడానికైనా ఏవేవో మంచిదో చూద్దాం. దోసకాయ, పుచ్చకాయ, మామిడి పండు, అరటిపండు, బొప్పాయి, అనాసకాయ ఇలా ప్రతి పండు వేసవిలో ఆస్వాదించదగ్గది. వాటిలోని వాటర్ కంటెంట్ బాడీలోని ఉష్ణోగ్రత స్థాయిని తగ్గిస్తాయి. అలాగే అరుగుదల సజావుగా చేసి జీర్ణకోశాన్ని తేలికపరుస్తాయి. పండ్లతో చిక్కగా జ్యూసులు చేసుకుని తాగవచ్చు. భోజనం విషయానికి వస్తే ఆకుకూరలు, కూరగాయలకే పోపు పెట్టడం మంచిది. సాధారణంగా ఎండాకాలంలో నీళ్ళు ఎక్కువగా తాగమని వైద్యులు సూచిస్తూ ఉంటారు. అందుకే ఉత్త నీళ్ళు ఎన్నని తాగుతాం అనుకునేవారు ఇలా చిటికలో అయ్యే చలువ పానీయాలను తయారు చేసుకుని తాగండి. అయితే పంచదారకు బదులుగా తేనె వాడుకోవటం మంచిది. తేనె లేని సమయంలో తక్కువ మోతాదులో బెల్లం పాకం వాడుకోవచ్చు. సబ్జా నీళ్ళు. ఈ సమ్మర్ సీజన్లో సబ్జా నీళ్ళు తాగితే శరీరంలో ఉష్ణోగ్రత తగ్గుతుంది. సబ్జా గింజల్లో కరిగే ఫైబర్ ఉంటుంది. అలాగే pectin, omega three fatty acids ఉంటాయి. ఈ సీజన్లో సబ్జా నీళ్లు తాగితే కడుపు ఉబ్బరం, కడుపులో మంట, అజీర్తి సమస్యలు దరిచేరవు. అందుకే నీళ్ళలో సబ్జా వేసుకుని తాగడం మంచిది. తేనె నిమ్మరసం నీళ్లు. ఒక గ్లాస్ నీళ్ళలో ఒక నిమ్మ చెక్కను పిండుకుని ఒకటిన్నర లేదా రెండు టేబుల్ స్పూన్ల తేనె వేసుకుని బాగా కలిపి తాగవచ్చు. ఇది తక్షణ శక్తిని అందిస్తుంది. ఇలా ఉదయాన్నే ఖాళీ కడుపున తాగితే ఇంకా మంచిదని వైద్యులు చెబుతున్నారు. ఆకలిగా ఉన్నప్పుడు, నీరసంగా అనిపించినప్పుడు, తలనొప్పి వస్తున్నప్పుడు ఈ నీళ్లు తాగితే మంచి ఫలితం ఉంటుంది. సోంపు నీళ్లు. సోంపులో ఈస్ట్రగోల్, అనెథాల్, ఫెంకోన్ వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇవి శరీరాన్ని చల్లబరిచి జీర్ణ సమస్యలను దూరం చేసి పొట్టను తేలికగా ఉంచుతాయి. వీటిని నీటిలో నానబెట్టి ఆ నీటిని వడకట్టి తేనె లేదా బెల్లం పాకం కలిపి తీసుకుంటే మంచిది. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్, విటమిన్స్, పోషకాలు చాలానే ఉంటాయి. దీనిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు సమృద్ధిగా ఉండటంతో జీర్ణ వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. ఈ వాటర్ వికారము, కడుపు ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేస్తుంది. సమ్మర్లో రాత్రిపూట జీలకర్రను నీటిలో నానబెట్టి ఉదయం వడగట్టుకుని తాగితే మంచి ఫలితం ఉంటుంది. యాలకుల నీళ్లలో ఔషధ గుణాలు బ్యాక్టీరియాతో పోరాడతాయి, మెటబాలిజాన్ని మెరుగుపరుస్తాయి, కడుపులో వేడి, మంట, వికారం వంటి లక్షణాలను తగ్గిస్తాయి. ఒక గ్లాసు వేడి నీళ్ళలో యాలకులను దంచి వేసుకుని బాగా కలుపుకొని వడకట్టి తాగాలి. అభిరుచిని బట్టి కొద్దిగా తేనె కలుపుకోవచ్చు. ఈ నీళ్లు శరీరంలోని వేడిని వేగంగా తగ్గిస్తాయి. మెంతుల్లో manganese, iron, copper, vitamins, folic acid, riboflavin, potassium, calcium వంటి పోషకాలు ఉంటాయి. కొన్ని మెంతులను గ్లాస్ నీళ్ళలో నానబెట్టి వడకట్టుకుని తాగితే శరీరంలో ఉష్ణోగ్రత తగ్గి చల్లబడుతుంది. ఒక టీ స్పూన్ ధనియాలను ఒక గ్లాస్ నీటిలో రాత్రంతా నానబెట్టి వడగట్టుకుని పది నిమిషాల పాటు మరిగించి చల్లార్చుకుని తాగితే మంచిది.
ధనియాల్లోని ఫైబర్ జీర్ణక్రియను సరిచేస్తుంది. అలాగే ఈ వాటర్ బాడీలోని టాక్సిన్స్ని తొలగించి చల్లదనాన్ని అందిస్తుంది. కొబ్బరి నీళ్ళు ఎల్లప్పుడూ బాడీని చల్లగా ఉంచడానికి సహాయపడతాయి. ఎలక్ట్రోలైట్లతో సమృద్ధిగా ఉండే ఈ సహజ పానీయం వేసవిలో వేడిని తట్టుకోవటానికి సహాయపడుతుంది. జీర్ణ సామర్థ్యాన్ని పెంచుతుంది. అందుకే వీలైనప్పుడల్లా కొబ్బరి నీళ్ళు సేవించడం మంచిది. మజ్జిగ. వేసవికి అసలు సిసలు చల్లదనం మజ్జిగతోనే వస్తుంది. కొద్దిగా పెరుగు తీసుకుని నిమ్మరసము, చిటికెడు ఉప్పు, కొత్తిమీర తురుము వేసుకుని గిలకొట్టి అందులో గ్లాసు నీళ్లు కలిపితే చాలు, మజ్జిగ రెడీ. కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. అలాగే కడుపులో చల్లగా ఉంటుంది. రకరకాల పద్ధతుల్లో బాడీలోకి నీటిని పంపితే వేసవి తాపం నుంచి ఇట్టే బయటపడవచ్చు. అలాగే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే మట్టి కుండను ఇంట్లో పెట్టుకోవడం మంచిది. చర్మ సంరక్షణ. అధిక ఉష్ణోగ్రతల కారణంగా చర్మం సహజత్వాన్ని కోల్పోయి దెబ్బతింటుంది. మొటిమలు రావటం, ముఖం కమిలిపోవటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఉదయం, సాయంత్రం తప్పకుండా చల్లటి నీళ్ళతో స్నానం చేయాలి. ముఖాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. వారానికి రెండు సార్లైనా న్యాచురల్ స్క్రబ్తో చర్మాన్ని శుభ్రం చేసుకుంటే మృతకణాలు పోతాయి. చర్మం మృదువుగా మారుతుంది. చెమట కారణంగా వచ్చే దుర్వాసన తగ్గుతుంది. Creams and lotions. సాధారణంగా మాయిశ్చరైజర్ శీతాకాలంలో మాత్రమే అవసరం అనుకుంటాం. కానీ వేసవిలో వేడిని తట్టుకోవడానికి కూడా మాయిశ్చరైజర్ అవసరం అంటారు నిపుణులు. చమ్ర చర్మ సంరక్షణలో భాగంగా సమ్మర్ క్రీమ్స్ వాడితే మంచిది. బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవడం మర్చి మొత్తానికి వేసవి చల్లగా ఉండాలంటే light food, lot of liquids అనే పాలసీని ఫాలో అవ్వాలి. ఇంట్లో ఉంటే కుండలో నీళ్ళనే తాగాలి. బయటికి వెళ్తే కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంటే మంచిది. పాపం మనతో పాటు జీవించే జంతువులు, పక్షులకి ఈ వేసవి ప్రాణ సంకటమే. కాస్త వాటి దాహాన్ని తీర్చే ప్రయత్నం చేయాలి. ఇంటి ముందు చిన్న గిన్నెలో నీళ్లు పోసి పెడదాం. నాలుగు ధాన్యపు గింజలు ప్లేట్లో వేసి గోడ మీద పెడదాం. Have a safe summer.